హాయ్ ఫ్రెండ్స్, మొదటిసారి మన ఛానల్కు వీడియోని మీరు చూస్తున్నట్లయితే దయచేసి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలానే వీడియోను ఎక్కడ కూడా స్కిప్ అయితే చేయకుండా పూర్తిగా అయితే చూడండి ఫ్రెండ్స్. ఈరోజు వీడియో వచ్చేసి ఇటువంటి సిఆర్టీ టీవీలు అయితే ఉంటాయి కదా, ఇటువంటి టీవీలలో YouTube, Netflix, Jio Hotstar అలానే Free Fire లాంటి గేమ్స్ ఎలా యూజ్ చేయాలో ఈరోజు వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. టీవీలో యాప్స్ యూజ్ చేయాలంటే మనకు ఒక Android TV 4K box అనేది కావాలి. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, కనెక్ట్ బ్రాండ్కి చెందినటువంటి 4K box అనేది నేనైతే యూస్ అయితే చేస్తున్నాను. అలానే మనకు ఒక HDMI to AV converter అయితే ఒకటి కావాలి. దీన్ని యూజ్ చేసుకుని మనకి టీవీకి అయితే ఈ Android TV 4K box నుంచి టీవీకి అయితే కనెక్షన్ అయితే ఇవ్వాలి ఫ్రెండ్స్. ఇక్కడ కనిపిస్తున్న ఈ కన్వర్టర్ కూడా ఒక పవర్ అడాప్టర్ అయితే కావాలి. దీనికోసం మనకి మొబైల్ అడాప్టర్ని అయితే యూజ్ అయితే చేయాలన్నమాట. మనకు ఇక్కడ చూసుకున్నట్లయితే నేను ఇక్కడ 5 volt 2 ampere ఉన్నటువంటి ఒక అడాప్టర్ అయితే యూజ్ అయితే చేస్తున్నాను. ఈ యొక్క అడాప్టర్ని యూజ్ చేసుకుని ఈ యొక్క కన్వర్టర్కి 5 volt power అయితే ఇవ్వాలన్నమాట. అందుకోసం ఈ యొక్క అడాప్టర్ని ఇక్కడైతే కనెక్ట్ అయితే చేయవలసి ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ చూపిస్తున్న విధంగా కనెక్షన్ అయితే ఇచ్చుకోవాలన్నమాట ఈ యొక్క కన్వర్టర్కి. ఫ్రెండ్స్, నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఈ యొక్క Android TV 4K box నుంచి HDMI output అయితే రావడం అయితే జరుగుతుందన్నమాట. ఈ యొక్క HDMI output పోర్ట్ని ఈ యొక్క కన్వర్టర్లో HDMI input పోర్ట్లు అయితే ఇన్సర్ట్ అయితే చేయవలసి ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ చూపిస్తున్న విధంగా అయితే ఇన్సర్ట్ అయితే చేసుకోవాలి. చూసుకోవచ్చు కనెక్షన్స్. ఈ యొక్క Android TV 4K box నుంచి HDMI output port అయితే ఈ యొక్క కనెక్టర్లో ఇన్సర్ట్ అయితే చేసుకోవాలన్నమాట ఫ్రెండ్స్. మనకి నెక్స్ట్ చూసుకున్నట్లయితే టీవీ నుంచి 3 కలర్స్లో ఉన్నటువంటి ఏవీ పిన్స్ అయితే వచ్చింటాయి. ఈ ఏవీ పిన్స్ను టీవీకి అయితే కనెక్ట్ అయితే చేసుకుని రెండవ వైపు మన యొక్క ఆండ్రాయిడ్ కనెక్టర్కి అయితే కనెక్ట్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. కన్వర్టర్కి ఈ విధంగా అయితే కనెక్షన్స్ అయితే ఇచ్చుకోవాలి. ఇక్కడ ఏవీ పిన్స్ నుంచి అవుట్పుట్ అయితే వస్తుంది ఈ యొక్క కన్వర్టర్ నుండి. ఈ యొక్క Android TV 4K box నుంచి ఇన్పుట్ అనేది ఈ యొక్క కన్వర్టర్లోకి వస్తుందన్నమాట. ఈ యొక్క ఇన్పుట్ నుంచి ఈ యొక్క ఏవీ పిన్స్కి అవుట్పుట్ అయితే వెళ్తుందన్నమాట. ఈ యొక్క కన్వర్టర్ యొక్క పవర్ ఇన్పుట్ అనేది మనకు ఈ యొక్క స్విచ్ బోర్డులో అయితే పెట్టుకోవాల్సి ఉంటుంది. ఈ యొక్క నేనైతే పవర్ బోర్డుకి అయితే కనెక్ట్ అయితే చేస్తున్నాను. అలానే Android TV 4K box కూడా 5 volt power అనేది కావాలి కాబట్టి నేను ఒక మొబైల్ అడాప్టర్ అనేది ఈ యొక్క Android TV 4K బాక్స్కి అయితే యూస్ అయితే చేశాను అనమాట. ఈ యొక్క Android TV 4K box కూడా పవర్ అనేది కావాలి కాబట్టి నేను స్విచ్ బోర్డులో అయితే ఈ యొక్క పవర్ అడాప్టర్ని అయితే పెడుతున్నాను అనమాట. నెక్స్ట్ టీవీ యొక్క ఏసీ సాకెట్ కూడా నేను స్విచ్ బోర్డులో అయితే పెట్టడం అయితే జరుగుతుంది అనమాట. చూసుకోవచ్చు, ఈ విధంగా అయితే మనం అన్నీ కూడా పవర్ ఇన్పుట్లు అయితే పెట్టాను అనమాట. చూసుకోవచ్చు, ఈ విధంగా అన్ని పవర్ అడాప్టర్లను కూడా స్విచ్ బోర్డులు అయితే ఈ విధంగా అయితే పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఒక్కొక్క స్విచ్ని ఆన్ అయితే చేస్తున్నాను. ఫస్ట్ కనెక్టర్ స్విచ్ అయితే ఆన్ అయితే చేస్తున్నాను. దాని తర్వాత Android TV 4K box switch అయితే ఆన్ అయితే చేస్తున్నాను. దాని తర్వాత టీవీ స్విచ్ అయితే ఆన్ అయితే చేస్తున్నాను అనమాట. ఇప్పుడు చూడొచ్చు ఫ్రెండ్స్, మనకు టీవీ అనేది ఆన్ అవుతుంది మెల్లగా. ఇక్కడ మనకి సెటప్ బాక్స్ కూడా ఆన్ అయితే అయింది ఫ్రెండ్స్. బూట్ అని లోగో అయితే రావడం అయితే జరిగింది. మనకి ఇటు పవర్ ఈ యొక్క కన్వర్టర్లో ఎటువంటి ఇండికేటర్ అనేది ఉండదు కాబట్టి మనకి ఆన్ అయ్యే సూచనలు ఏవి కనబడవు అనమాట. కాబట్టి మనకు ఆన్ అయితే అయిపోతుంది. ఫ్రెండ్స్, ఇక్కడ టీవీలో చూసుకోవచ్చు Android TV 4K box యొక్క ఇంటర్ఫేస్ అనేది రావడం అయితే జరిగింది. అంటే మనకు కనెక్టర్ అనేది వర్క్ అయితే అవుతుంది. అలానే Android TV 4K box అనేది వర్క్ అయితే అవుతుంది అనమాట. మనకి ఇక్కడ చూసుకోవచ్చు ఫ్రెండ్స్, ఇక్కడైతే బ్లింక్ అయితే అవుతున్నట్టు మనకి కనిపిస్తుంది. కానీ టీవీలో అయితే బ్లింక్ అయితే అవ్వదనమాట. కేవలం ఈ మొబైల్లో వీడియో తీసినప్పుడు మాత్రం మనకు బ్లింక్ అయినట్టు కనిపిస్తుంది. మనకు డైరెక్ట్గా వచ్చి చూస్తున్నట్లయితే మనకు బ్లింక్ అయినట్టు మనకు కనిపించదు అనమాట. ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకోవచ్చు ఈ యొక్క Android TV 4K బాక్స్లో వీడియో యాప్స్ అనేవి ఈ విధంగా అయితే ఉండడం అయితే జరుగుతుంది అనమాట. ఈ యొక్క Android TV 4K బాక్స్తో పాటు మనకు ఒక రిమోట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఈ యొక్క రిమోట్ని యూస్ చేసుకుని మనం ఈ యొక్క సెటాప్ బాక్స్ని కంట్రోల్ అయితే చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా యాప్స్ పైన క్లిక్ చేసినట్లయితే ఇంకా మనకి చాలా యాప్స్ అయితే ఇన్బుల్ట్గా అయితే రావడం అయితే జరుగుతుంది. ఇక్కడ చూసుకోవచ్చు మనకి ఏవీ ప్లేయర్, అలానే APK pure, అలానే గూగుల్ ప్లే స్టోర్ కూడా ఈ యొక్క Android TV 4K బాక్స్లో ఇవ్వడం అయితే జరుగుతుంది అనమాట. చూసుకోవచ్చు ఇక్కడ ప్లే స్టోర్ అనేది ఇవ్వడం అయితే జరిగింది. అలానే MX player కూడా ఇవ్వడం అయితే జరిగింది అనమాట. అలానే ప్లేట్ యాప్ కూడా ఇవ్వడం అయితే జరిగింది. అలానే ప్రైమ్ వీడియో కూడా ఇవ్వడం అయితే జరిగింది. ఇలా చాలా యాప్స్ అయితే ఈ యొక్క Android TV 4K బాక్స్లో ఇవ్వడం అయితే జరిగింది అనమాట. ఈ విధంగా చూసుకున్నట్లయితే మనకు Android TV 4K box అనేది ఈ యొక్క CRT టీవీకి అయితే కనెక్ట్ అయితే అయ్యిందనమాట. ఈ యొక్క Android TV 4K బాక్స్కు ఒక మౌస్ అయితే కనెక్ట్ అయితే చేస్తాను అనమాట. చూసుకోవచ్చు ఈ యొక్క Android TV 4K బాక్స్లో రెండు USB ports అయితే ఉన్నాయి కదా. ఈ యొక్క USB పోర్ట్లో నేను ఒక మౌస్ని అయితే కనెక్ట్ అయితే చేస్తాను అనమాట. చూసుకోవచ్చు ఈ విధంగా అయితే మనం కనెక్ట్ అయితే చేసుకోవాలి. సారీ ఫ్రెండ్స్, ఈ విధంగా కనెక్ట్ అయితే చేసుకోవాలన్నమాట. చూసుకోవచ్చు మౌస్ అనేది వెలుగుతుంది. ఇక్కడ చూసుకోవచ్చు కర్సర్ కూడా రావడం అయితే జరిగిందనమాట. చూసుకోవచ్చు ఇదనమాట కర్సర్ అనమాట. మౌస్ కూడా చాలా బాగా అయితే వర్క్ అయితే అవుతుంది ఈ యొక్క Android TV 4K బాక్స్లో. నేను ఇప్పుడు వైఫైని అయితే కనెక్ట్ అయితే చేస్తాను. ఆల్రెడీ కనెక్ట్ అయితే అయిపోయింది. ఇక్కడ చూడొచ్చు వైఫై లోగో అయితే రావడం అయితే జరిగింది. ఇది ఆల్రెడీ నా మొబైల్కి అయితే కనెక్ట్ అయితే అయిపోయింది అనమాట. ఈ యొక్క సెట్టింగ్స్లోకి వెళ్ళినట్టయితే ఇక్కడ నా మొబైల్కి అయితే కనెక్ట్ అయితే అయిపోయింది ఆల్రెడీ. ఇప్పుడు మీకు ప్లే స్టోర్ అయితే ఓపెన్ అయితే చేసి అయితే చూపిస్తాను. మనకు ప్లే స్టోర్ ఓపెన్ చేసే ముందు ఏ జీమెయిల్తో సైన్ ఇన్ చేసుకోవాల్సి అని అడుగుతుంది. మీరు ఆల్రెడీ సైన్ ఇన్ చేసి నేనైతే ఓపెన్ అయితే చేస్తాను అనమాట. ఫ్రెండ్స్, ఈ యొక్క Android TV 4K బాక్స్లో ఏదైనా ఓపెన్ చేయాలన్నట్లయితే గూగుల్ అకౌంట్ అయితే కావాలి. అందుకోసం నేను గూగుల్ అకౌంట్తో సైన్ ఇన్ అయితే అయిపోయాను అనమాట. ఇప్పుడు నేను ప్లే స్టోర్ అయితే ఓపెన్ అయితే చేస్తున్నాను. ఫస్ట్గా చూడొచ్చు మనకు ప్లే స్టోర్ కూడా చక్కగా అయితే ఓపెన్ అయితే అయిపోయింది. సెర్చ్ బార్లో మనకి ఇష్టమైనటువంటి Free Fire అయితే సెర్చ్ అయితే చేసి చూద్దాం. చూడొచ్చు ఫ్రెండ్స్, మనకి ఇక్కడ Free Fire అనేది ఓపెన్ అయితే అయిందనమాట. ఇక్కడ ఇన్స్టాల్ కూడా కనబడుతుంది. ఇన్స్టాల్ చక్కగా క్లిక్ చేసినట్లయితే మనకు Free Fire అనేది ఇన్స్టాల్ అయితే అవ్వడం అయితే స్టార్ట్ అయితే అవుతుంది అనమాట. చూసుకోవచ్చు నేను ఇక్కడ Free Fire అనేది ఇన్స్టాల్ అయితే చేయబోతున్నాను.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ Free Fire అనేది ఇన్స్టాల్ అవ్వడం కూడా స్టార్ట్ అయిందనమాట. పెండింగ్ అని చూపెడుతుంది, చూడొచ్చు, స్టార్ట్ అయితే అయిందనమాట. ఇక్కడ బ్లింక్ అవుతున్న కనబడుతుంది, కానీ రియల్గా చూసినట్లయితే ఇక్కడ బ్లింక్ అయితే అవ్వట్లేదు. కేవలం వీడియో రికార్డ్ చేసినప్పుడు మాత్రమే ఇలా అయితే అవుతుంది. నెక్స్ట్ మీకు ఒక YouTube అయితే ఓపెన్ అయితే చేసి అయితే చూపిస్తాను. Android TV 4K బాక్స్లో YouTube అయితే ఇన్బుల్ట్గా అయితే ఆల్రెడీ ఇన్స్టాల్ అయితే ఉంది. ఈ యొక్క యూట్యూబ్ని అయితే ఇప్పుడైతే ఓపెన్ అయితే చేద్దాం ఫ్రెండ్స్. చూడొచ్చు, YouTube అనేది ఈ విధంగా అయితే ఓపెన్ అయితే అయిందనమాట. ఫ్రెండ్స్ చూడొచ్చు, YouTube అనేది ఈ విధంగా అయితే రావడం అయితే జరిగింది. చూడొచ్చు, Android TV 4K box అనేది కనెక్ట్ అయితే చేయబడి ఉంది. అలానే కనెక్షన్స్ కూడా మీరు చూసుకోవచ్చు, సేమ్ అలానే ఉన్నాయి. చూసుకోవచ్చు ఫ్రెండ్స్, సేమ్ అలానే ఉన్నాయి. ఈ యొక్క టీవీలో YouTube అనేది ఓపెన్ అయితే అయిందనమాట. చూడొచ్చు, టీవీ అనేది చక్కగా అయితే వర్క్ అయితే అవుతుంది. టీవీలో YouTube అనేది చక్కగా అయితే వర్క్ అయితే అవుతుందనమాట. ఇప్పుడు మీకు వీడియో ప్లే చేసి చూపెట్టినట్లయితే మనకు కాపీరైట్ అయితే పడుతుందనమాట. అందుకోసం నేను వీడియో ప్లే చేసి అయితే చూపెట్టట్లేదు. ఈ విధంగా ఫ్రెండ్స్ మనకు ఏ యాప్స్ కావాలన్నట్లయితే ప్లే స్టోర్ ఉంది కాబట్టి ఆ ప్లే స్టోర్లో యాప్ అనేది ఇన్స్టాల్ అయితే చేసుకుని చక్కగా మీరైతే యూస్ అయితే చేసుకోవచ్చు. అలానే Free Fire కూడా చక్కగా అయితే ప్లే అయితే అవుతుంది. ఒకవేళ మీకు Free Fire ప్లే చేస్తూ మీకు ఒక వీడియో కావాలన్నట్లయితే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి, నేను నెక్స్ట్ వీడియో అయితే చేస్తాను అనమాట. ఎందుకంటే ఈ యొక్క సెటప్ బాక్స్లో ఆండ్రాయిడ్ టచ్ స్క్రీన్ అయితే ఉండదు కదా, అందుకోసం మీరు ఒక కీబోర్డ్ ఒక మౌస్ అయితే కనెక్ట్ అయితే చేసుకోవాల్సింది, కనెక్ట్ అయితే చేసుకోవాలి. ఈ యొక్క మౌస్ అండ్ కీబోర్డ్ను యూస్ చేస్తూ ఈ యొక్క Free Fire గేమ్ అనేది ప్లే అయితే చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా మనకు Android TV 4K బాక్స్ను యూస్ చేసుకుని CRT టీవీలో యాప్స్ని అయితే యూస్ అయితే చేసుకోవచ్చు అనమాట. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకుని ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ అయితే చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. వీడియోని చివరి దాకా చూసినందుకు thanks for watching friends.